ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది మనకు.
సార్ సార్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఈరోజు సత్యసాయి జిల్లాలో పాపిరెడ్డిపల్లిలో హత్యకు గురైన లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించిన జగన్, పొలిటికల్ హీట్ పెంచుతున్న జగన్మోహన్ రెడ్డి గారి టూర్ అంటూ సోషల్ మీడియాలో హోరెత్తిస్తున్నారు. జగన్ రాకను అడ్డుకుంటామని ఆవిడ పరిటాల సునీత అన్నది, కానీ రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుంది, ఏపీ శాంతి భద్రతలు లేవు అని. ఎవరైతే ఇప్పుడు కూటమికి తొత్తులుగా ఉన్నారో వాళ్ళు అంతు చూస్తానంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఒకటే ఆ లింగమయ్య అని మార్చి ముప్పైన హత్య జరిగింది. ఇప్పుడు రాజకీయాల్లో హత్యలు ఎప్పుడు మంచిది కదండి. ఎవరైనా రాజకీయ హత్యలు అనుకోకుండా జరిగింది కూడా ఇక్కడ రాప్తాడు మండలం మీరు అన్నది రాప్తాడు దగ్గరే ఈయన పరిటాల రవికి సంబంధించింది కూడా ఆ ప్రాంతమే.
అవును
ఇప్పుడు నిన్నటి నుంచి మనం చూస్తున్న స్పందనలు కూడా పరిటాల సునీత, పయ్యావుల కేశవ్ వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు.
అవును
జగన్ అక్కడికి వెళ్ళటం వస్తానని చెప్పారు. ఆయన ఫోన్లో మాట్లాడుతున్నది కూడా ఆ రోజు అందరూ విడుదల ప్రసారం చేశారు అన్ని అన్ని ఛానల్స్లో కూడా. నిన్నటి నుంచి జగన్ రావటము, వస్తుంటే అడ్డుకోవటము, లేకపోతే ఒక విధమైన ఉద్రిక్త వాతావరణం అక్కడ ఉంది. రాకుండా అడ్డుకుంటామని కూడా వాళ్ళు ప్రకటన చేశారు. నేనేమంటానంటే ఇంకేదైనా సందర్భంలో వస్తే అడ్డుకోవచ్చు, కానీ ఒక హత్య హత్య ఎవరు చేశారు, ఏం జరిగింది, కోర్టులో ఏం తెలుస్తుంది, తర్వాత ఒక పార్టీ కార్యకర్త, పార్టీకి సంబంధించిన వ్యక్తి హత్యకు గురైనప్పుడు ఆ పార్టీ నాయకుడు పరామర్శించడానికి వస్తే రానివ్వడం అనేది చాలా ప్రజాస్వామ్య పద్ధతిలో ఉంటుంది.
అవును
వచ్చిన తర్వాత అవన్నీ ఎలాగో ఉంటాయి. కానీ నిన్నటి నుంచి ఆ ఉద్రిక్తత ఉందా, ఆయన హెలిప్యాడ్ ఎక్కడ దిగాలన్నది కూడా కొంచెం దాని మీద కూడా చర్చ నడిచినట్టుగా ఉంది. ఫైనల్గా ఆయన ఈరోజు వెళ్ళారు, కానీ చాలామందిని రానివ్వలేదు, ఎక్కడికెక్కడ అడ్డుకున్నారు, ఇలాంటి విమర్శలు కూడా వచ్చాయి. ఆయనే చేశారు అవి. అది అయిన తర్వాత ఆయన పరామర్శించారు. ఆ మృతుడి భార్యతో, హతుడి భార్యతో, తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి మీడియాతో మాట్లాడారు. మీరు అన్నట్టుగా రెడ్ బుక్ పాలన దీనికి దారితీస్తుందని, అంటే రెడ్ బుక్ దీని ప్రకారం మేము కేసులు పెడతాము అది ఇది అని చెప్పిన పరిస్థితి ఒకటైతే, ఆచరణలో అది రెడ్ బుక్ అన్నది మా మీద దాడులకు దారితీస్తుంది, మా వాళ్ళని క్షేమంగా ఉండనివ్వడం లేదు, ఒక అభద్రత, శాంతి భద్రతలు కుప్పకూలడానికి కారణం రెడ్ బుక్ అని జగన్ తీవ్రమైన ఆరోపణ చేస్తున్నారు. బట్ లోకేష్ కదా రెడ్ బుక్ రచయిత, ఆయన దీనికి ఏం సమాధానం చెప్తారో మనం చూడాలి.
అవును
కానీ శాంతి భద్రతలు దెబ్బతినకుండా చూడాల్సిన అవసరం మటుకు ఉంది. అయితే దేన్నైతే జగన్ విమర్శిస్తున్నారో మళ్ళీ తాను కూడా అదే భాషలో మాట్లాడుతున్నారు.
అవును
ఇప్పుడు ఇదివరకు వెళ్ళిన చోటేమో పోలీస్ అధికారులు వాళ్ళ గుడ్డలు ఊడదీస్తాం అది ఇది అన్నారు. ఈ గుడ్డలు ఊడదీసే కార్యక్రమాలు, బట్టలు ఇప్పించడము, పదవీ విరమణ చేసిన సప్త సముద్రాల అవతల ఉన్నా మేము ఎదుర్కొంటాము, ఇవన్నీ అప్పుడు అన్నారు. మళ్ళీ ఈరోజు కూడా అదే మాట్లాడుతున్నారు. ఇంకొంచెం రెండు మూడు పదాలు ఎక్కువే వాడారు. అంటే మళ్ళీ మీ రెడ్ బుక్, అది కూడా రెడ్ బుక్కే, ఇంక అది కూడా మళ్ళీ ఒకరి తర్వాత ఒకరు వచ్చి మధ్యలో ఉరిమి ఉరిమి దేని మీద పడినట్టుగా పోలీస్ అధికారుల మీద లేదా ఐఏఎస్ల మీద ఇంకొకరి మీద పడడం ఎందుకు? మీరు రాజకీయ నాయకత్వం పాలనలో ఉన్న వాళ్ళు ఏం చెప్తే అది చేశారు గతంలో.
వీళ్ళది బ్లూ బుక్ అని ఆల్రెడీ ప్రచారం చేస్తున్నారు.
అదే బ్లూ అయ్యేది అది రూలర్స్ బుక్, అది అది రూలర్స్ బుక్, అది కింగ్స్ లేకపోతే పాలకుల యొక్క పుస్తకం అది. దానికి రెడ్డా గిడ్డా, రెడ్ బుక్ కమ్యూనిస్టుల దగ్గరే ఉంటుంది, వీళ్ళ దగ్గర ఉండేది రెడ్ బుక్, అది డేంజర్. కమ్యూనిస్టుల ఎర్ర జెండా ఏమో రాజకీయ గుర్తండి, మిగిలిన చోట్ల వాళ్ళు పెట్టేది రెడ్ గుర్తు దేనికి పెడతారు అంటే డేంజర్కి పెడతారు.
సార్ డేంజర్ బస్
చార్లీ చాప్లిన్ సినిమాలో అదే కదా. కాబట్టి ఇక్కడ జగన్ లోకేష్ను లేకపోతే రెడ్ బుక్ను అనడము, లేకపోతే శాంతి భద్రతలు ఇదంతా మాట్లాడడం బాగానే ఉంది, కానీ పదే పదే ఈ పోలీస్ అధికారులను బట్టలు ఇప్పిస్తాము అది ఇది అని చెప్పడము, ఇప్పుడు కేటీఆర్ కూడా అదే చెప్తున్నాడు ఇక్కడ. సరే, బట్టలు ఇప్పదీసే కార్యక్రమం ఒకటి మానేయండి సార్, పోలీస్ అధికారులను వీళ్ళను వాళ్ళ పని వాళ్ళని చేసుకునివ్వండి. రెండోది, మీరున్నప్పుడు మీరున్నప్పుడు చేసిన వాటికేమో రఘురామరాజు కృష్ణరాజు ఆయన తిరుగుతున్నాడు, ఇప్పుడు కొత్తగా మళ్ళీ మేము వచ్చేవే చేస్తూ ఉన్నాం, ఇది ఎక్కడ కుదురుతుంది? కాబట్టి లింగమయ్య హత్య మీద విచారణ జరిపించండి, దానికి కారకులు అయిన వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, కోర్టులో కేసు పెట్టండి. అలాగే ప్రభుత్వం కూడా వాళ్ళ నిరసన లేదా వాళ్ళ ప్రదర్శనలు వాటిని జరగనివ్వండి, అంతవరకు చెప్పగలను. కానీ ఇక రెండో భాగం ఉంది చూడండి, అది మటుకు ఎవరు దాన్ని కోరుకోరు ఆ విధమైన జరగాలని. ఎక్కడో చోట ఉద్రిక్తతలు, వివాదాలు, ఈ పరస్పర హత్యలు ఆగిపోవాలని కోరుకుంటారు. కానీ మీ మేము రా వచ్చిన తర్వాత మీ మీద అంటే మళ్ళీ వాళ్ళు వచ్చి వీళ్ళ మీద, ఇది ఎక్కడ ముగుస్తుందండి?
సార్
అందులో అనంతపురంలో నేను ఇందాక చెప్పిన పేర్లు అవన్నీ మీకు తెలిస్తే, రాయలసీమలో టీడీపీ గట్టి ఉనికి కలిగిన జిల్లా ఏదైనా ఉంటే అది ప్రధానంగా కొనసాగుతున్నది అనంతపురం.
అవును అవును
అది కూడా జగన్ రెండు వేల పంతొమ్మిదిలో కొంత దెబ్బతీశారు, కానీ ఈసారి కూడా వాళ్ళు వచ్చారు. అక్కడే జరగడం యాదృచ్ఛికం కూడా కాదు, ఇదొక సంకేతం.
అవును
రాష్ట్రంలో మళ్ళీ కొత్త రాజకీయ సమీకరణాలు, ఘర్షణలు, బలాబలాల మొహరింపులు అన్నవి మళ్ళీ అనంతపురంలోనే మొదలవుతున్నాయి. ఇవి అనంతంగా సాగుతూ ఉంటాయని మనకు తెలుస్తుంది దీన్ని బట్టి.
సార్ సార్ ఏంటి సజ్జలుగా?